ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై ఏడో తేదీ సోమవారం thularasi వారు ఇదొక్కటి తింటే చాలండి, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. మరి ఇంతకీ జూలై ఏడో తేదీ సోమవారం thularasi వారు ఏం తింటే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, నెల మొత్తం కూడా ఆదాయం మీకు ఏ విధంగా రెండింతలు అవుతుంది, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, జ్యోతిష పండితులు మీకు ఎటువంటి సూచన చేస్తున్నారు, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఆదాయం ఏ విధంగా పెరుగుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో thularasi వారికి జన్మ ధన్యం కాబోతుంది. మీరు కనీ విని ఎరుగని విధంగా అదృష్టాన్ని చూడబోతున్నారు. అవునండి, మీకు ఎప్పుడు కూడా కనీ విని ఎరుగని అదృష్టం పడుతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే రిలీఫ్ని పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం అనేది దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటుగా ఆనందం, శాంతి కూడా ఉంటాయండి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగ సమస్యలు వదిలి వెళ్ళిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చేయడం ప్రారంభిస్తాయి. ఇక డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ ఏర్పడుతుంది. తల్లిదండ్రుల కన్నకలని మీరు నిజం చేస్తారండి. ఇక ఈ యొక్క రాశి వారు రాబోయే రోజుల్లో శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న thularasi వ్యక్తులకు ఈ యొక్క సమయం అనేది చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే thularasi వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే ఛాన్స్ ఉంది. దాంతో thularasi వారికి జన్మ ధన్యం అవుతుంది, అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలను మీరు పొందుతారు. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుళ్ళ అండదండలతో మీకు కలిసి వస్తుంది.
పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులను చూస్తారు. మీరు ఎప్పుడు చూడరు అటువంటి ఊహించనటువంటి సంఘటనలు మీ జీవితంలో రాబోయే రోజుల్లో మరిన్ని చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, జూలై ఏడు తేదీ సోమవారం thularasi వారి జీవితంలో కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సమయం మీరు ఒక్కటి తింటే చాలండి, మీ జీవితం చాలా మార్పు చెందుతుంది. ఇదొక్కటి తింటే చాలు, నెల మొత్తం మీకు డబ్బే డబ్బు. ఆ డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు, ఆదాయం రెండింతలు అవుతుంది. అయితే thularasi వారు ఏం తింటే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూలై ఆరో తేదీన ఏకాదశి వచ్చింది కదా, అయితే జూలై ఏడు నుంచి కూడా thularasi వారికి కలిసి రాబోతుంది ఆ యొక్క ప్రభావం వల్ల. అయితే ఈ సమయంలో మీకు కలిసి రావడంతో పాటుగా గ్రహాలు అనుకూలతతో పాటుగా ఆ రోజున మీరు thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఆ రోజున మీరు నువ్వులు బెల్లం ఈ రెండు కలిపి మీరు తినటం వల్ల రాబోయే రోజుల్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఈ విధంగా మీరు చేసినట్లయితే విష్ణువుకి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ విధంగా మీరు ఇదొక్కటి తింటే చాలు, నిజంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది అంటున్నారు పండితులు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి తీపి పదార్థాన్ని అమ్మవారికి విష్ణుమూర్తికి పెట్టడం వల్ల రాబోయే రోజుల్లో డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఇదే సమయంలో మీకు డబ్బు ఏ విధంగా వస్తుంది, రెండింతలు అవుతుంది, ఆదాయం ఎలా పెరుగుతుంది అంటే ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల thularasi వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారండి. నిజంగా ఎవరైతే భూములు కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కోటీశ్వర్లు అయ్యేందుకు అవకాశాలు లేకపోలేదు. ఇక రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్, చాలా విలువ వాల్యూ పెరుగుతుందండి. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు కూడా లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారండి. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు కూడా జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలు వస్తాయి. సామాన్యుడు సైతం కోటీశ్వరుడు అవుతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఈ సమయంలో మీ యొక్క దశ మారబోతుందండి. అవునండి, కనీ విని ఎరుగని అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు కలలో కూడా ఊహించి ఉండరు అటువంటి అదృష్టం, ధనం ఈ సమయంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుందండి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న thularasi వారి యొక్క జీవితం ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. అదృష్టం మీ వెంట ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు చేంజ్ అవుతుంది.
ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం అంటే స్టెబిలిటీ అనేది లభిస్తుంది. thularasi జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు వస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదండి. ఎందుకనంటే ఆ దేవదేవులందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా తొలగించబోతున్నాడు. మార్కెట్లో మీకు ఈ సమయంలో ఎదురు నిలబడిన వారి తోక ముడుస్తారు. మీ యొక్క ఓన్ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ధన లాభం కలుగుతుంది. అంతేకాదండి thularasi వారు, మీరు వైవాహిక బంధం కూడా మీ మీకు సంబంధించిన వైవాహిక బంధం కూడా చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క thularasi వారు మీరు గుర్తుపెట్టుకోవడం, మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో మీరు అన్ని విధాలా కూడా మీకు అంతా కూడా కలిసి రాబోతుంది. ఇక నుంచి మీకు శుభప్రదంగా ఉండబోతుందని పండితులు చెప్తున్నారు. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విజయం సాధిస్తారు. రాబోయే రోజుల్లో ఈ ఈ యొక్క రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పడుతుంది. అవునండి, మీరు ఎన్నో రకాలుగా శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. మీకు బాగా కలిసి రాబోతుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేర్చుకుంటారు. ఆర్థికంగా బాగా పై స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదుగుతారు thularasi వారు. డబ్బుకు మీకు కొదవ అనేది ఉండదు. వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీదే పై చేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసినా thularasi గల వ్యక్తులకు ఈ రాశి ఈ యొక్క రాశి గల జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు దైవం యొక్క అండగా అంటే దైవం మీకు అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఆ ఫలితాలతో మీ యొక్క జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఉద్యోగపరంగా చూసుకుంటే తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇక ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. ఇక మీకు లక్ బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు thularasi వారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా మీకు ఇప్పుడు చెప్పుకోబోయే తప్పులను అసలు చేయొద్దండి. ఆ తప్పు ఏంటంటే thularasi వారు బాగా గుర్తుపెట్టుకుని మీ దగ్గర డబ్బు ఉంది కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా చిన్న చూపు అసలు చూడకూడదండి. మీ దగ్గర డబ్బు ఉంది కదా అని అనవసరమైనటువంటి ఖర్చులు చేయొద్దండి. ఎందుకనంటే అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బును వృధాగా ఖర్చు పెట్టకూడదు. చాలా జాగ్రత్తగా చూసుకోండి. అప్పుడే మిమ్మల్ని లక్ష్మీదేవి వరిస్తుంది. అప్పుడే లక్ష్మీదేవి మీకు డబ్బుకు లోటు లేకుండా చూసుకుంటుంది. సో చూసారు కదా thularasi వారు జూలై ఏడో తేదీ సోమవారం thularasi వారు ఏం తింటే మీకు ఆ యొక్క ఈ యొక్క జూలై మొత్తం కూడా డబ్బుకి ఏ విధంగా లోటు లేకుండా ఉంటుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.